విచ్చేసిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలండి. దయచేసి ఇక్కడ చెప్పబడుతున్న ప్రతి మాటను మీరందరూ మనస్ఫూర్తిగా వినే ప్రయత్నం చేయండి, వాటిని రాసుకునే ప్రయత్నం చేయండి. మీ హృదయంలో ఎలాంటి అన్యమైన ఆలోచనలు రాకుండా జాగ్రత్త పడండి ప్రియ దేవుని పిల్లలారా. కాబట్టి ఏశావు ఎలాంటి వాడో కొత్త నిబంధన డిసైడ్ చేసింది. అలాంటి గుణాలు కనుక మనలో ఉంటే దాన్ని ఖచ్చితంగా మనం మార్చుకోవాలండి. అలాంటి వాడు మీలో ఉండునేమో అని భయాన్ని వ్యక్తం చేశాడు పౌలు గారు. కొత్త నిబంధన సంగమా, అలాంటి గుణాలు ఉన్న బ్రీడ్ బ్రతికే ఉన్నది, బ్రతికే ఉన్నది, బ్రతికే ఉంటుంది. అలాంటి గుణాలు కనుక మీలో ఉంటే అది మీరైనా నేనైనా ఖచ్చితంగా మార్చుకోవాల్సిందే. మార్చుకుందామండి. అది సంఘంలో ఉండకూడని గుణం, దైవం మెచ్చని గుణం, దేవుడు తృణీకరించే గుణం, ఏమండి దేవుడు దాన్ని అసహించుకున్న గుణం అది ఆ జీవితం. అలాంటి జీవితాలు మనలో ఏ ఒక్కరిలో ఉండకూడదండి, ఏ ఒక్కరిలో ఉండకూడదు. ప్రియ దేవుని పిల్లలారా, మీరు జ్ఞాపకం పెట్టుకోండి. యాకోబు అనే వ్యక్తి మోసగాడు కాడు. దాన్ని స్కామ్ అని చెప్పలేదు బైబిల్, అది స్కిల్. దేవుని వారసత్వాన్ని కాపాడడానికి కొరకు అతడు అలా చేశాడు తల్లి ప్రేరణ వల్ల. ఈ సందర్భాలు మీరు ఎప్పుడు మర్చిపోకుండా మదిలో పెట్టుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ.